హలో హాయ్, మేమందరం కలిసి దావత్ అయితే చేస్తున్నాం దోస్తులందరం కలిసి. అది ఎక్కడ కాదు, ఇదిగో ఇదే ఇది పెద్ద ఒక మంచి మామిడి తోట. సో దాంట్లో లోపలికైతే వెళ్తున్నాం. అదే విషయం ఏంటంటే ఇక్కడ ఎందుకు చేస్తున్నాం అంటే చాలా బాగుంటుంది. మామిడి చెట్లు అన్ని తోటల పళ్ళ చెట్లు అన్నీ బాగుంటాయి. సో లోపల ఆల్రెడీ మా వాళ్ళు వెళ్ళిపోయి రెడీగా ఉన్నారు. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. సో వాన కొట్టి కట్టెలు జర పచ్చి ఉన్నాయి కాబట్టి ఆ పొగ ఎక్కువ వస్తుంది. సో కట్టెతోనైతే ఊపుతూ ఊపుకుంటా మంట అయితే పెడుతున్నాము. బాగానే పెట్టేసి మసాలా అయితే రెడీ చేసినాం. మా వాళ్ళని రెడీ చేస్తున్నారు.
ఆడ ఎన్ని చేస్తారు తెలుసా? చాకు
ఏ ఒకసారి చూడు అందరు అయ్యే ఒకసారి. ఏ బీస్ గీసు పెట్టువా
బీఫ్.
కానీ కానీ చెప్పరు ఒకసారి ఇట్లా రాయని చెప్పరు.
హాయ్ సాట్
ఎస్పి
అంటే నీకు ఇష్టమా?
అరే నువ్వు చేతం కలుపుతున్నావు కదా, మళ్ళీ గంటది పెట్టినావురా.
సాడ్మి ఏడి
పోయిండు పోయిండు.
మూత మూత కడుక్కొచ్చినావు కదా జీవను. ఈ మూత అనుకో.
ఫస్ట్ ఫస్ట్ పెట్టాడు బాగానే పెట్టినా.
మిర్చి.
ఒకటే వీడియో అందరు పెట్టుకుంటే కాపీరైట్స్ పడయా?
ఏ అందరూ పెట్టదురు.
అదే అంటున్నా ఇప్పుడు ఎంతమంది
ఎడిటింగ్ చేంజ్ చేస్తే అయిపోతుంది రా ఒకటి ముంగట.
ఎక్కువ చేం కాదు, ఈ వీడియో కాదు, జయశం వీడియో వస్తుంది. కెమెరా యాంగిల్ చేంజ్ అయినా చాలు.
అంతే అంతే.
అంతేనా?
ఏ గడ్డి ఊపే,
మా ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ చేంజ్ అయినా ఏం కాదు.
పర్సన్స్ ఏముండే
పర్సన్కి ఏం కాదు.
పర్సన్స్ అలా వీడియోలు ఉన్న పర్సన్
ఏం కాదు.
బయట
అంటే ఇప్పుడు ఒక సినిమా పాట ఇంకో పాట పెట్టి
దీంట్లో సేపుతున్నావా?
నీ డైలాగ్ ఏం లేవా అవే? ఏ
నన్ను తీస్తున్నాను. ఆయన సస్పెన్స్ ఆయన చూసా.
క్లైమ్ వస్తుంది.
ఇది వేరే, అది వేరే, ఇది వేరే.
ఇక మూత
మాకు అప్పుడు రాజాజీ రెడ్డి చేసినప్పుడు కాపీరైట్ దేమి వాడు చెప్పనా?
మూతి
ఈ రెండు ఊరికొచ్చేది బయట వచ్చినాం అట్నే.
మూత మూత ఆ మూతది అనా
ఇది ఇదా జర
ఊరికొచ్చేదంటే చిన్నగా
నా మీద కావాలి.
కొంచెం బాగా
ఆయన చిన్నగా
అట్లా కట్ చేయాలి దాన్ని చెప్పు మరి, కట్ ఇట్లా కట్ చేయాలని
ఇట్లా కట్ చేయాలి, చిన్నగా తరుముకోవాలి మజ్జిగ కోసం.
మజ్జిగ కోసం అది
ఇది మజ్జిగ కోసం, ఇది ఈ పచ్చిమిర్చి, ఇది
ఇప్పుడు ఇప్పుడు గుర్తొస్తుంది లడ్డు ఆడితే ఇప్పుడు గుర్తొస్తుంది లడ్డు
మజ్జిగనా మజ్జిగనా?
మజ్జిగ.
రాను రా. ఇప్పుడు
మూత లేదురా దీన్ని.
ఇప్పుడన్నా
పచ్చిమిర్చి ఉన్నాయి కదా.
అర్థమైపోతుంది ఇందాక నాకు.
మూత వాడున్నాయి అన్న మూతలో.
ఒకటే క్లిప్ ఇక.
ఇప్పుడు ఏమని
అందులో నీళ్ళవా?
వెళ్ళాలన్నా డిలీట్ చేయరా?
మంచిగా యూట్యూబ్ ఛానల్.
నేనేం చెప్తున్నా, వీడియో తీస్తున్నా.
ఇవరాక ఫోన్ పెడితే చెప్తుంటే గారు.
ఏ హాయ్ అని చెప్దాం అనుకున్నా.
అంతేనారా?
హాయ్ చెప్పేసే మరి.
నాకు ఈత రాదు, అదే కొడదాం అనుకున్నా, మనకు రాకపోయే లేదు. నేను మునిగిపోతా, అదే బాధ. మంచి స్విమ్మింగ్ పూలా.
దగ్గరికి అయినాక అప్పుడు చికెన్ వేసేస్తే సెట్, గ్రేవీ గట్టిగా వస్తుంది.
మాట.
పుదీనా ఉంటే పుదీనా కూడా ఇప్పుడే వేసేస్తే. వేద్దామా పుదీనా?
సో మొత్తానికి బండ్లు అయితే ఇక్కడ పార్క్ చేసాం. ఇక్కడ చూస్తున్నాం మా బొమ్మరిది. ఏం చేయాలి తెలియక, ఎవరితో మాట్లాడాలి తెలియక అప్పుడే బండి కూర్చొని మెల్లగా ఫోన్ చేస్తుంటే ఇక ఏమైనా మన పిల్ల అయితే పెట్టుకురా ఇప్పుడెప్పుడా అని చెప్పేసి ఉంటుంది కదా, కింద జంకా తీసుకుని కూర్చురు. ఈ పక్కన వీళ్ళు మా వాళ్ళు ఏం చేస్తారంటే మంచి సౌండ్ పెట్టుకొని చిన్న స్పీకర్ పెట్టుకొని డాన్స్ చేసుకుంటారు కూర్చుని తోటలో, ఈ మామిడి తోటలో. నేనే పోయి పాపం వాళ్ళని డిస్టర్బ్ చేసిన. ఇక్కడ సాంగ్ ఏం లేదు, ఎందుకంటే సాంగ్ తీసేసిన కాపీరైట్ పడుతుంది కదా మనకు అది. సో మొత్తానికైతే రెడీ అయిపోయింది చికెన్. గుమగుమలాడుతుంది కదా, సో టేస్ట్ బాగుంటుంది. ఫుడ్ కూడా రెడీ అయిపోయింది. సో ఓకే డన్ డన్. నిన్ను పెట్టుకుంటున్నాం రా నాయన.
అరే మన కర్రీ కానీ సంథింగ్ నాకు ఏదైనా
చెప్పట్లేదు టేస్ట్ ఏమి ఎలాగుంది?
టేస్ట్ ఎవరు చెప్తలేరు?
గొప్ప టేస్టా?
టేస్ట్ ఎవరు చెప్తలేరు వాసానికి.
అదే కదా, సైలెంట్ గా లాగే.
ఏమో మరి ఎవరు ఎవరు సప్లై చేస్తలేరుగా.
బాగుంది బాబా, అది బాగుంది. బాగుందిరా.
కెమెరా చెప్పండి.
చెప్తున్నా బాగుంది.
అరే ఒకసారి చూడరా, నన్ను చూడకురా, నువ్వు కెమెరా చూడు.
ఏది చూసేది నిన్ను? అది ఉంటే చూద్దాము. ఏం చూడు మాట ఏం చూడాలి?
అరే ప్లేట్ అనుకోరా, ప్లేట్ అనుకో.
ఫోన్ వస్తూనే ఉంది నాకు. నీ గురించి కొంచెం ఫన్నీ ఫన్నీ మాట్లాడతా.